హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్లో మన ఆడవాళ్ళందరం కూడా కిచెన్లో అప్పుడప్పుడు ఫేస్ చేసే ఒక ప్రాబ్లంకి ఒక మంచి సొల్యూషన్ అయితే చెప్పబోతున్నానండి. అదేంటో తెలుసుకునే ముందు ఇక్కడైతే నెయ్యి ప్రిపరేషన్ చూసేద్దాము. చాలా రోజుల నుంచి మీగడ అలా కలెక్ట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేసానండి. ఒక 2 మంత్స్ నుంచి అలాగే ఉంచేసాను బాక్స్లో. ఇక ఎలాగో ఇంట్లో కూడా నెయ్యి లేదండి, సో నెయ్యి ప్రిపేర్ చేసేద్దామని చెప్పి ఆ మీగడంతా కూడా ఇక్కడ ఒక చిన్న బిందెలో వేసేసి కేక్ బ్లెండర్ తోటి ఇక్కడ బ్లెండ్ చేసేస్తున్నాను. ఈ బిందె ఎందుకు తీసుకున్నాను అని అంటే, ఈ కేక్ బ్లెండర్ తోటి మనం బ్లెండ్ చేసేటప్పుడు ఏంటంటే అదంతా కూడా ఇట్లా అంటే స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే చక్కగా తిరుగుతుందన్నమాట. సో మిగతా కొంచెం వెడల్పు బౌల్స్ అవి తీసుకుంటే ఏమవుతుందంటే అది పక్కన ఉన్న మిక్సీ మీద అలాగే గ్రైండర్ మీద అదంతా కూడా ఇలాగా చిందుతుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి నేను ఇక్కడ ఒక చిన్న బిందెలో వేశాను. ఇది చాలా చిన్నగా క్యూట్గా బాగుంటుంది స్టీల్ బిందె. యాక్చువల్గా ఇది పెద్ద అవసరం ఉండి తీసుకోలేదండి, నేను వేరే ఏదో సామాన్ తీసుకుందామని చెప్పి స్టీల్ షాప్కి వెళ్ళాను. సో ఈ బిందె చూస్తే బాగుంది క్యూట్గా అని చెప్పి తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు నాకు ఈ నెయ్యి అవి ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఇందులో కరెక్ట్గా సరిపోయిందండి. లేదంటే వేరే బౌల్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక 2 టైమ్స్ బ్లెండ్ చేసుకోవాల్సి వచ్చేది. సో ఇందులో వేసాను కాబట్టి ఆ మీగడంతా కూడా ఇందులో సరిపోయింది. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా బ్లెండ్ చేసేసుకున్నాను. ఒక 10 నిమిషాలు కూడా బ్లెండ్ చేయలేదండి, ఒక 7-8 నిమిషాల్లోపే చక్కగా వెన్న అయితే తయారైపోయింది. సో అది తయారైన తర్వాత వాటర్లో వేసేసి ఒక 2-3 సార్లు దాన్ని క్లీన్ చేసేసి తర్వాత వెడల్పుగా ఉన్న కడాయిలో వేసి నెయ్యి అయితే తయారు చేశాను. ఇది కొంచెం టైం పడుతుందండి, అంటే ఇది అంటే వెన్న అవ్వడానికి టైం ఎక్కువ పట్టదు, కానీ అది క్లీనింగ్ ప్రాసెస్ ప్లస్ అది మెయిన్ నెయ్యి కాచేటప్పుడు స్టవ్ మీద పెట్టి నెయ్యి కాస్తూ ఉంటాం కదా, సో అదైతే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇది ఒకసారి స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ వెన్నంతా కూడా కరిగిపోయి దగ్గరకు అయ్యే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఇలా గరిటెతో తిప్పుతూ ఉండాలండి. అది తిప్పకుండా వదిలేస్తే కింద అడుగంటేస్తుంది. సో ఇక్కడైతే ఇలాగా మిక్స్ చేస్తూనే ఉన్నాను. సో ఇక 1 అవర్ తర్వాత ఇలాగా మంచిగా హోమ్ మేడ్ గీ అయితే తయారైపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది.
మామూలుగా
మామూలుగా నెయ్యి కాసిన ప్రతిసారి కూడా నేను లాస్ట్లో తమలపాకులు వేస్తానండి. అవి వేసి నెయ్యి కాస్తే మంచి సువాసన వస్తుంది, ప్లస్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఈసారి అయితే నాకు తమలపాకులు దొరకలేదు, నేను అందుకని ఇవి నెయ్యి కాగేటప్పుడే అందులో కొద్దిగా మెంతులు కూడా వేసాను. సో మెంతులు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ బాగుంటుంది. నెయ్యి ప్రిపేర్ చేశాను కదా అని చెప్పి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ అయితే వేశాను. సో వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మా అబ్బాయికి ఇడ్లీలోకి కంపల్సరీ నెయ్యి ఉండాల్సిందే. సో తనకి ఈరోజు కొంచెం హోటల్ స్టైల్లో వేసిద్దామని చెప్పి కొద్దిగా కారపొడి ఉంది. కారపొడి తీసుకుని ఆ కారపొడి అంతా కూడా ఇడ్లీల మీద స్ప్రెడ్ చేసేసి దాని మీద నెయ్యి అయితే వేసాను. సో ఆ నెయ్యి చలికాలం కదండి, కొంచెం తొందరగా గడ్డ కట్టేసింది. సో ఇది ఎలాగో వేడివేడిగా ఉంది కదా ఇడ్లీ అని చెప్పి దాని మీద ఈ కారపొడి చల్లేసి దాని మీద నేను నెయ్యి అయితే వేసాను. ఆల్రెడీ ఇడ్లీ బాగా వేడిగా ఉండడం వల్ల తొందరగా నెయ్యి అయితే మెల్ట్ అయిపోయింది. సో ఈ కారపొడితో పాటు నేను పల్లీ చట్నీ కూడా చేశానండి. పల్లీ చట్నీ విత్ కారపొడి విత్ ఘీ అనమాట ఈరోజు మా అబ్బాయి బ్రేక్ఫాస్ట్. సో ఈరోజు మీ ఇంట్లో మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు లంచ్లోకి నేను ఫిష్ ఫ్రై అలాగే టమాటా పచ్చడి అయితే తీసుకుంటున్నాను. అంటే ఎలాగో ఫ్రై కాబట్టి పచ్చడితో తిందామని చెప్పి నేను ఈ పచ్చడి అయితే వేసుకున్నానండి. సో ఇది వచ్చేసి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ ప్రిపేర్ చేశారండి. ఇంట్లోనే పికిల్స్ అవన్నీ రెడీ చేస్తూ ఉంటారు. సో హోమ్ మేడ్ పికిల్స్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది.
అండి.
అంటే మరీ స్పైసీగా లేదు, మరీ తక్కువగా లేదనమాట. మీడియం స్పైసీ తోటి మంచిగా టేస్టీగా ఉంది. ఇక ఈరోజు వ్లాగ్లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అయితే ఇదేనండి. నేను ముందే చెప్పాను కదా, కిచెన్లో మనం ఆడవాళ్ళం అందరం కూడా ఫేస్ చేసే ఒక ప్రాబ్లంకి మంచి సొల్యూషన్ చెప్తానని చెప్పి. సో నేనైతే నాకు వచ్చినంత వరకు ఇదైతే రిపేర్ చేసేసాను. యాక్చువల్గా ఏమైందంటే మా షింక్ అనేది లీక్ అయిపోతుందండి. కింద బేస్ ఏదైతే ఉంటుందో ఆ పైప్ ఉంటుంది కదా, సో అక్కడ నుంచి వాటర్ అనేది లీక్ అయిపోతుంది. సో అవి క్లీన్ చేసుకునేటప్పుడు అంతా కూడా వాటర్ వచ్చేయడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఆ కిచెన్ అంతా కూడా వెట్ అయిపోతుంది, అస్సలు బాగాలేదు. సో ఇది రిపేర్ చేయడానికి పర్సన్ని పిలిస్తేనేమో వాళ్ళు ఈరోజు వస్తాం రేపు వస్తాం అని చెప్పి అలా డిలే చేస్తూ ఉన్నారు. నాకేమో పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందుకనే నేనే డేర్ చేసేసి ఏదైతే అదైంది అని చెప్పి ఇది రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ అయితే చూశాను. ఇది లీక్ అయ్యేటప్పుడు దీన్ని ఎలాగ రిపేర్ చేయాలి ఏంటి అనేది కొన్ని వీడియోస్ చూశాను. సో ఇక నాకు అర్థమైనంత వరకు నేను ఇక్కడ రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా ఇది వచ్చేసి షింక్కి డ్రైనేజ్ పైప్ ఉంటుంది కదా, ఆ పైపు పైన ఇలాగా ఒక రబ్బర్ లాంటిది ఇచ్చారనమాట ఆ కప్పుకి. ఆ రబ్బర్కి కార్నర్లో ఒకవైపు మొత్తం అది అరిగిపోయినట్టుగా అయిపోయిందండి. సో దానికి ఏం చేశానంటే నేను యాక్చువల్గా వాటర్ పైప్స్ ఫిట్ చేసేటప్పుడు కొంచెం కూడా వాటర్ లీక్ అవ్వకుండా ఒక సన్నటి టేప్ ఒకటి చుడతారు కదా, సో ఆ టేప్ మా ఇంట్లో ఉంటే ఆ టేప్ని దానికి చుట్టేసానండి. చుట్టేసిన తర్వాత షింక్ పైన ఏదైతే ప్లేట్ ఉంటుందో దానికి కూడా నేను కార్నర్స్ అంతా కూడా ఆ టేప్ అనేది చుట్టేశాను. సో అలా చుట్టడం వల్ల ఏంటంటే వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది పైనుంచి. ప్లస్ కింద గ్రిప్కి రబ్బర్కి కూడా నేను అది చుట్టేశాను కాబట్టి అది దానికి పెట్టేసి ఫిక్స్ చేసేసాను. యాక్చువల్గా ఇంకొకళ్ళు ఉండి వీడియో తీస్తే ఇది ఎలా ఫిట్ చేశానో ఏంటి అనేది మీకు ఇంకా క్లియర్గా తెలిసేది. ఇక్కడ నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను అదంతా కూడా చూపించలేకపోయాను. యాక్చువల్గా ఇది రిపేర్ చేసేటప్పుడు చాలా భయం వేసిందండి. ఇది రిపేర్ అవ్వకపోగా ఇంకేమైనా డ్యామేజ్ అవుతుందో ఏమో అని చెప్పి చాలా భయపడ్డాను. ఒక పక్క ఇక్కడ స్టవ్ మీద, ఈ కిచెన్ కౌంటర్ మీద అంతా కూడా సోప్ లిక్విడ్ వేసి ఉంచేసాను, అదంతా క్లీన్ చేసుకుందామని. కాకపోతే ఈ షింక్ అనేది లీక్ అవుతుంది కదా అని చెప్పి నేను అదంతా కూడా పక్కన పెట్టేసి ఇక షింక్ రిపేర్ చేసే పనిలో పడ్డాను. సో ఇంత కష్టపడి చేసినందుకు మంచిగా సక్సెస్ఫుల్ అయిందండి నా ప్రయత్నం అయితే. మంచిగా ఇప్పుడైతే అస్సలు వాటర్ అనేది లీక్ అవ్వట్లేదు, చాలా బాగా వర్క్ అయింది ఇలా చేయడం అనేది. ఇక్కడ ఈ స్టీల్ ప్లేట్కి నేను ఈ టేప్ వేశాను కదండి. ఈ టేప్ వేసేటప్పుడు ఏంటంటే పైన వైపు కొద్దిగా ఉండేలాగా, కింద వైపు ఎక్కువ టేప్ ఉండేలాగా చుట్టుకోవాలండి. ఇది దీనికి చుట్టేటప్పుడు ఆ టేపు ఊరికే ఫోల్డ్ అయిపోతూ ఉంది. ఒక పక్క ఫోన్ పట్టుకోవాలి, ఇంకో పక్క ఈ టేప్ చుట్టాలి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నది వచ్చేసి ఆ షింక్కి ఉన్న స్క్రూ అనమాట. యాక్చువల్గా ఇది ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అని చెప్పి ఒక గంట సేపు తలకాయ బాదుకున్నాను నేను. అంటే యూట్యూబ్ వీడియో చూడకముందు అసలు ఇది ఎలా ఓపెన్ అవుతుంది ఏంటి నాకు అసలు తెలీదు. అసలు యాక్చువల్గా ఇది ఫిట్ చేసేటప్పుడు కూడా నేను చూడలేదు. సో ఇక అది ఎలా చేయాలి ఏంటి అనేసి నేను ఇంకా వీడియోస్ చూసిన తర్వాత ఆ స్క్రూ ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనేది వాళ్ళు క్లియర్గా చూపించారు. సో ఇక్కడ ఈ టేప్ అయితే నేను ఈ స్టీల్ ప్లేట్కి అయితే ఇలాగా సెట్ చేసేస్తున్నానండి. చాలా పల్చగా, ఎంత పల్చగా ఉంటుందంటే అది ఒక మనం ఎగ్ బాయిల్ చేసిన తర్వాత లోపల వైట్ లేయర్ ఉంటుంది చూసారా, ఆ వైట్ లేయర్ అంత పల్చగా ఉంటుంది. అలాగే ఇది ఇలాగ దీనికి చుట్టేటప్పుడు ఊరికూరికే ఫోల్డ్ అయిపోతూ ఉందండి. అసలు చాలా అది కష్టంగా ఉండింది ఇది చుట్టడానికి. నేను ముందే చెప్పినట్టుగా పైన వైపు మాత్రం కొంచెం టేప్ ఉండేలాగా, కింద వైపు టేప్ ఎక్కువగా ఉండేలాగా అయితే చుట్టుకున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే కింద వైపు అనేది ఆ షింక్కి అలాగా అది అటాచ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. సో ఇక్కడైతే చాలా కష్టపడి ఈ టేప్ అయితే అంటించేశాను. అంటించడం అంటే దీనికి ఏం గమ్ము ఉండదండి. దీన్ని గట్టిగా లాగి దానికి ఇలా పెట్టేసినప్పుడు ఏంటంటే అది అలా ఉండిపోతుంది అంతే. దీనికి ఏ గమ్ము ఏది ఉండదు. మామూలుగా మనం ఈ ఎలక్ట్రిక్ టేపులు ఏవైతే ఉంటాయో అలాగా గమ్ అయితే ఉండదండి. జస్ట్ పల్చగా ఒక లేయర్ లాగా ఉంటుంది. దాన్ని గట్టిగా దానికి లాగి ఇలా పెట్టేసేస్తే జస్ట్ అలా ఉండిపోతుంది. ఫైనల్గా ఈ టేప్ అంతా కూడా ఈ స్టీల్ ప్లేట్కి చుట్టేసానండి. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. పైన వైపు కొద్దిగా ఉంది, లోపల వైపు మాత్రం టేప్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో ఇది ఫైనల్గా నేను ఇక్కడ ఫిట్ చేసేసానండి. ఇది ఫిట్ చేసేటప్పుడు యాక్చువల్గా ఇంకొక పర్సన్ ఉంటే అది వీడియో తీయడానికి ఇంకా బాగుండేది. సో ఆ స్క్రూ పెట్టేసిన తర్వాత మనకి వీలైనంత వరకు చేత్తో తిప్పేసి తర్వాత మన దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్ తోటి గట్టిగా తిప్పేయాలి. సో అది కూడా గట్టిగా రావట్లేదు అని అంటే ఆ కాయిన్ని స్క్రూ డ్రైవర్తో గట్టిగా పట్టుకుని తిప్పేస్తే ఆ స్క్రూ అనేది ఇంకా టైట్ అయిపోతుంది. సో ఇది మొత్తం ఫిట్ చేసిన తర్వాత నేను వాటర్ కూడా అది ట్యాప్ ఆన్ చేసేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎక్కడా కూడా లీక్ అవ్వట్లేదు. నేను డేర్ చేసి ఇంత కష్టపడ్డందుకు మంచి ఫలితం అయితే వచ్చిందండి. సో లేడీస్ ఎవరైనా సరే మీరైతే ఒక ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీకు వీలైనంత వరకు మీరు ట్రై చేయండి. ఒకవేళ అది అవ్వలేదు అని అంటే అది మెకానిక్ని పిలిపిస్తే వాళ్ళు వచ్చి చేసేస్తారు. యాక్చువల్గా నేను కూడా ఇంత డేర్ ఎందుకు చేశానంటే ఇప్పుడు మంత్ ఎండింగ్ కదండి, మా వారైతే చాలా బిజీగా ఉంటారు. సో ఇక మెకానిక్ని తీసుకొచ్చి రిపేర్ చేసేంత టైం అయితే ఆయనకు ఉండదు. సో అందుకని అయితే అయింది లేకపోతే లేదని చెప్పి నేనే ఒక ప్రయత్నం అయితే చేశాను. సో నా ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్ అయింది. మన లేడీస్ అందరికీ కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఒకవేళ మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంది అని అంటే ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.